Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం లింగం యొక్క బలాన్ని పెంచే ఒక చిన్న అతి సులువైనటువంటి చిట్కా గురించి తెలుసుకుందాం. సహజంగా లింగం అనేటువంటి కండరాలు కానివ్వండి, నరాలు కానీ కొంత ఇబ్బంది కలిగినప్పుడు వాటి యొక్క పటుత్వం అనేది క్రమంగా తగ్గిపోవడం, దీనివల్ల రతిలో మధ్యలో కానీ ముందు కానీ మెత్తబడిపోవడం లాంటివి జరుగుతుంటాయి. అయితే ఇలాంటి సందర్భాల్లో లింగానికి నేరుగా బలాన్ని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాం. సో ఆ చిట్కా ఏంటి అంటే, దీనికి కొద్దిగా అశ్వగంధ చూర్ణం, ఇది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో మనకు అవైలబుల్గా ఉన్నాయి. అశ్వగంధ చూర్ణంతో పాటుగా సమానంగా వసచూర్ణం అని కూడా మనకు అందుబాటులో ఉంది ఇప్పుడు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం పర్చేస్ చేయవచ్చు. ఒక సుమారుగా 10 గ్రాములంత అశ్వగంధ చూర్ణాన్ని, ఒక 10 గ్రాములంత వస చూర్ణాన్ని రెండింటిని కలుపుకొని దానిలో సరిపడా, అంటే దీన్ని లేపనంలాగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఆవు వెన్నని కలపాలి. లేపనంలాగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ముద్దలా తయారు చేయడానికి ఆవు వెన్నని కలపాలి. గుర్తుపెట్టుకోండి, ఆవు వెన్ననే కలపండి, ఓకేనా? ఈ ఆవు వెన్న, అదేవిధంగా అశ్వగంధ చూర్ణం, అదేవిధంగా ఈ వస చూర్ణం, ఈ మూడింటిని మిక్స్ చేసి పెట్టుకొని అంగం మీద ఒక మంచి ప్యాక్ లాగా చేసి ఒక 5 నిమిషాలు మర్దన చేసి ఒక గుడ్డతోటి కట్టి ఉంచండి. ఇది ఏం చేస్తుందంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు బలాన్ని, ఉత్తేజాన్ని, రక్త ప్రసరణను పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కేవలం ఎక్స్టర్నల్ యూజ్గా మాత్రమే దీన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. దీని తర్వాత మనము ఒక గంట తర్వాత కనుక రతిలో పాల్గొన్నట్లయితే దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉందనేది మీరు ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు మళ్ళీ ఇతర సమస్యలతో కనుక బాధపడినట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి మా Address కూడా నేరుగా వచ్చి సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.